Praise Lord అందరికీ. మార్కు సువార్త పదో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చిన్న పిల్లలు ఏ మనస్తత్వం అయితే కలిగి ఉన్నారో, ఎలాంటి మనసు అయితే వారు కలిగి ఉన్నారో, మనము కూడా అలాంటి మనసు కలిగి ఉంటే పరలోక రాజ్యం మనదే అని దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలు ఎలాంటి మనస్సుతో, ఎలాంటి క్షమించే హృదయంతో, ఒకవేళ వారిని మనం ద్వేషించినా సరే వారు మళ్ళీ మన దగ్గరికి వస్తారు. అలాంటి మనస్తత్వం, ఏ పాప ఆలోచన లేని మనస్సు చిన్నపిల్లలది కనుక దేవాతి దేవుడు వారిని వారిది పరలోక రాజ్యం అని దేవాతి దేవుడు చెప్పి ఉన్నాడు. కనుక మనము కూడా చిన్నపిల్లలాగుంటే, చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వారంగా ఉంటే పరలోక రాజ్యానికి వారసులంగా మనము కూడా ఉంటాం. కనుక మనము కూడా చిన్నపిల్లల లాంటి స్వభావం కలిగి పరలోకానికి హక్కుదారులమగుదుము గాక. ఆమేన్.